ప్రజా సమస్యల పరిష్కార వేదికకు మూడు వందల తొంభై ఎనిమిది అర్జీలు. ప్రజల సమస్యలను అధికారులు పట్టించుకోవాలి. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. త్వరలోనే లబ్ధిదారులకు గృహాలు. కమిషనర్. వైసీపీలో వర్గ పోరు. మా నాన్న సంకల్పం నెరవేరింది. పొంగూరు శరణి. ప్రజల సమస్యలను నాయకులు, అధికారులు దగ్గరుండి పట్టించుకోవాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రామచంద్రాపురం గ్రామంలో పది లక్షల రూపాయల నిధులతో డ్రైనేజీకి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓవేరు గ్రామానికి అన్ని మౌలిక వసతులు కల్పిస్తానన్నారు. పంచాయతీలో సచివాలయం దూరంగా ఉందని ప్రజలు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి చెప్పగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే రామచంద్రాపురంలో నూతనంగా సచివాలయం ఏర్పాటుకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఎస్టిమేషన్ ఇవ్వాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పోయి ఇవ్వండి మేడం. నువ్వే ఇంకో ఇప్పుడు ఈ వారం రోజుల్లో వాళ్ళ నా దగ్గర డేటా చెకప్ చేయడానికి డాక్టర్ వస్తారు, కళ్ళద్దాలు కూడా ఇస్తారు అందరికి. నేత్ర అనే దాంతో
మూడు సంవత్సరాల కూడా బాడిగలలో ఉంటారు మాకు.
అదే ఇల్లులు ఇప్పుడు ఎన్రోల్ చేసుకోండి కదా మళ్ళీ పంపించడానికి. యాక్సిడెంట్ అయితే అంతేనా?
టెన్ డేస్ అవుతుంది మేడం, అడుగుతున్నాం మేడం, మేము అడగట్లేదు, ప్రతిదీ అడుగుతున్నాం మేడం. లైట్లు కూడా లేవు, కొత్త లైట్లు లేవని చెప్తున్నారు.
పాపకి లెటర్ తీసుకో. ఎవరు మనము సచివాలయంలో ఎన్రోల్ చేసుకో. ఇప్పుడే చెప్పాను నేను, సచివాలయంలో ఎన్రోల్ చేసుకో. సో జై భారత్ తీసుకుపోయి అట్టిగా చేస్తారు సర్జరీ, తీసుకుపోయి చేయించారు. మీరందరూ ప్రస్తుతానికి సచివాలయం దగ్గరికి ఎట్టొకటి పోయి ఇల్లు లేనోళ్ళు ఇల్లు కోసం ఎన్రోల్ చేసుకోండి. ఇప్పుడు ఇల్లులు ఇస్తున్నారు మీకు, సరేనా? ఎస్సీ ఎస్టీలకంతా కూడా పాత ఇల్లులుండి మీకు పగిలిపోయినా ఉరస్తున్నా మళ్ళీ ఇస్తారు మీ ఇంట్లోనే. ఆయనకి సర్జరీ అంటే జై భారత్ ఫ్రీగా చేస్తున్నారు.
ఏం లేవా?
ఎక్కడైనా లైట్లు వేసా, ఎవరు వేసారు లైట్లు? మరి వేయండి అయితే లైట్లు.
ఉండయా పక్క లైట్లు అసలు? ఈ మధ్య లేవు, నిన్న మొన్న వేసారు ఒకటి. ఈ మధ్య అసలు లేవు లైట్లు, చీకట్లోనే నడిచాము.
అది చూడండి, అది ఏంటి ఎట్లా రెక్టిఫై చేయాలో ఇమీడియట్ గా చేయండి, సరేనా? చూస్తాం. ఫండ్స్ లో కట్టిస్తా, ఎంపీ లాస్ట్ అయినా కట్టిస్తా, దాన్ని ఎస్టిమేషన్ వేసి దీంట్లో ఎంఆర్ఓ గారు వెళ్ళిపోయారా సార్? ఇక్కడ అంగన్వాడీ ఉందంట.
వాళ్ళు కడతామంటే నువ్వు కట్టుకో అంటున్నారు.
ఎంత పెద్దది అది? ఎంత కాంపౌండ్ వాళ్ళు ఎకరా?
పోయిన అడిగితే నువ్వే కట్టుకోవాలంటున్నారు.
కట్టిస్తాంలే, మేము కట్టిస్తాం. రామచంద్రాపురంలో ట్వంటీ ఇరవయో వార్డులో పది లక్షలతో డ్రైన్ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో రామచంద్రాపురం ఎస్సీ ఎస్టీ కాలనీలకి, ఇక్కడున్న మిగతా కాలనీలకి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి ఈ ఏరియా అంతా కూడా వాళ్ళకి ఏం కావాలో మౌలిక సదుపాయాలు, కరెంట్ కానీ వాటర్ కానీ, అదే విధంగా రోడ్లు, డ్రైన్లు అన్ని సమకూరుస్తామని చెప్పి మీ అందరి తరఫున నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా శ్మశానానికి కూడా రోడ్డు ఒకటి అడగడం జరిగింది. I mean ప్రహరీ గోడ, అది కూడా చేస్తాం. అట్లనే ఇక్కడ సచివాలయం లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు సచివాలయం చాలా దూరం వవ్వేరులో ఉంది కాబట్టి ఇక్కడ సచివాలయం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ అధికారులతో సంప్రదించి తప్పకుండా సచివాలయం కూడా తొందరనే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా జిల్లా collector Anand, D R O Udayabhaskar, D P O Sridhar Reddy, జిల్లా సర్వే అధికారి నాగశేఖర్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు హాజరయ్యారు.
పెన్షన్ సమస్య మీకు పెన్షన్ ఎంత వస్తుంది, అమౌంట్ అంతే వస్తుందండి ముందు నుంచి.
కాంట్రాక్టరు సిమెంట్ చేస్తున్నారు వాళ్ళు మీ ద్వారానే.
కూర్చో.
ఈ మధ్య లాగి అటు గోడ కట్టుకోవాలి. దేవస్థానం.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని టిడ్కో గృహాల నిర్మాణాలను వేగవంతంగా పూర్తి చేసి విజయదశమి నాటికి బీసీ కేటగిరీల డబుల్ బెడ్రూమ్ గృహాలను లబ్ధిదారులకు అందించనున్నామని కమిషనర్ వైవో నందన్ తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికను కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ కార్యక్రమంలో పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పట్టణ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు గృహ నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నామని తెలిపారు.
నెల్లూరు నగరపాలక సంస్థ ఆవరణంలో ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇప్పటివరకు యాభై తొమ్మిది వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టిడ్కో హౌసెస్ సంబంధించి టిడ్కో హౌసెస్ గతంలో ఇల్లు శాంక్షన్ అయి కర్టైల్మెంట్ వల్ల ఎవరైతే ఇల్లు పొందలేకపోయారో వారు వారిలో కొంతమంది తిరిగి ఇల్లు కావాలని, కొంతమంది వారు కట్టినటువంటి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ తిరిగి కావాలని చెప్పి అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గత శనివారం రోజున టిడ్కో ఎండీ గారు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. విజయదశమి నాటికి అన్ని డబుల్ బెడ్రూమ్ మరియు అన్ని డబుల్ బెడ్రూమ్ అంటే బి కేటగిరీ, సి కేటగిరీ ఇళ్ళని కూడా పూర్తి చేసి ఇస్తా ఇస్తామని చెప్పి మంత్రిగా చెప్పడం జరిగింది. సో ఆ విజయదశమి నాటికి ఎవరైతే ఇప్పుడు రీఅలాట్మెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నారో వారిని రీఅలాట్మెంట్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ కట్టి రీఅలాట్మెంట్లో కూడా ఇల్లు పొందలేరో వారందరూ కూడా వారు కట్టినటువంటి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అయితే త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ సంబంధించి అంటే ఏ కేటగిరీ సంబంధించిన ఇళ్లలో ఇప్పటికీ దాదాపు పదివేల మందికి ఇల్లు ఇవ్వడం, వారు కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అయితే ఇంకా ఇల్లు పూర్తయి వారికి అలాట్మెంట్ అయిన వారు ఇంకా ముందుకు రాని వారు కొంతమంది ఉన్నారు. వారందరూ కూడా నోటీసులు జారీ చేస్తున్నాం. వారిని కూడా డ్యూ ప్రాసెస్లో క్యాన్సిల్ చేసి కొత్త వారికి రీఅలాట్మెంట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అకౌంట్ సెక్షన్ సంబంధించి కాంట్రాక్టర్లు వారికి రావాల్సినటువంటి బిల్స్ గురించి అడగడం జరిగింది. అవి కూడా క్రమ పద్ధతిలో వన్ బై వన్ ప్రయారిటీ బేసిస్లో అవి కూడా క్లియర్ చేస్తాము. పబ్లిక్ హెల్త్, టౌన్ ప్లానింగ్ సంబంధించి కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఇవి కూడా డ్రైన్స్ సంబంధించి, తర్వాత డ్రైన్స్ క్లీనింగ్ కానివ్వండి, రోడ్స్ స్వీపింగ్ పాయింట్స్ సంబంధించి అడిగారు. టౌన్ ప్లానింగ్లో ఎంక్రోచ్మెంట్స్ విషయంలో కానీ, అదేవిధంగా బిల్డింగ్స్ వితౌట్ పర్మిషన్ కట్టిన వాటి గురించి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీటిని కూడా వెరిఫై చేసి ఖచ్చితంగా ఏ బిల్డింగ్స్ అయితే వితౌట్ పర్మిషన్ కడుతున్నారో వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే ఇరవై ఐదు బిల్డింగ్స్కి కోర్టులో, డిస్ట్రిక్ట్ కోర్టులో క్రిమినల్ కేసులు వేయడం, క్రిమినల్ కేసు వాటి నంబరింగ్ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా సమ్మన్స్ కూడా ఇష్యూ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే పర్మిషన్ లేకుండా బిల్డింగ్స్ కడుతున్నారో లేదా పర్మిషన్ తీసుకున్న దాన్ని అతిక్రమించి డీవియేషన్ అద అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానీ deviation to the sanction plan కడుతున్నారో వారందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం ద్వారా కోర్టు కూడా తీసుకెళ్లి వారికి కోర్టు ద్వారా వారిపైన పెనాల్టీలు విధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకి రామలింగపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర మనకి ఎప్పటికప్పుడు ఈ రెయిన్ వాటర్ వచ్చిందాన్ని మనము బెయిల్అవుట్ చేయడానికి అక్కడ పంపింగ్ స్టేషన్ అంతా అరేంజ్ చేశారు. ఆ విధంగానే ఇక్కడ కేవీఆర్ అండర్ బ్రిడ్జ్ కానీ ఆత్మకూరు అండర్ బ్రిడ్జ్ దగ్గర కూడా ప్రత్యామ్నాయంగా వచ్చినటువంటి వాటర్ని బెయిల్అవుట్ చేయడానికి ప్రత్యామ్నాయ చర్యలు టేకప్ చేయాల్సిందిగా ఇంజనీరింగ్ వారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు దాని మీద అధ్యయనం చేస్తున్నారు. అధ్యయనం చేసిన తర్వాత దాని మీద పరిష్కార మార్గాలు కనుక్కుంటామని తెలియజేస్తున్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీలో వర్గ పోరు కొనసాగుతోంది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ వీధికెక్కుతున్నారు. వైసీపీ పార్టీలో క్రమశిక్షణ లేదన్న విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. రూరల్ నియోజకవర్గం మారిపోయింది. ఇటీవల కాలంలో కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్కు నెల్లూరు నగర వైసీపీ అధ్యక్ష పదవి రావటం దీనికి ఆజ్యం పోసిందనే చెప్పుకోవచ్చు. అంతర్గతంగా రెండు వర్గాలు అధికార టీడీపీతో రూపాయి కారు తన ఒప్పందం కుదుర్చుకున్నాయన్న ఆరోపణలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. దీంతో నెల్లూరు రూరల్లో అసలు వైసీపీలో నకిలీ ఎవరన్నది కార్యకర్తలు తెలుసుకోలేక జుట్టు పీక్కుంటున్నారు. నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ గెలిచింది. జిల్లా వ్యాప్తంగా ఏడాది తిరిగేలోపే అధికార పార్టీపై వ్యతిరేకత మొదలైంది. ఈ వ్యతిరేకతను సమన్వయం చేసుకోవటంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తప్ప అందరూ నేతలు విఫలమవుతున్నారని చెప్పవచ్చు. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు కార్యక్రమాలకు హాజరై తిరిగి వెళ్లిపోతున్నారు. నియోజకవర్గంలో పెద్దగా తిరుగుతున్న దాఖలాలు కనిపించడం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిస్థితి మరింత ఘోరంగా ఉంది. అధికార పార్టీలో ఉన్న శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు సాధారణ కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. వైసీపీలో ఎక్కడ గ్యాప్ దొరికినా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. దీనికి తోడు ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిరంతరం నియోజకవర్గంలో అందుబాటులో ఉంటున్నారు. ఇద్దరూ కలిసి వైసీపీని ఎలా నిర్వీర్యం చేయాలన్న ఆలోచనలో ముందుకు వెళుతున్న పరిస్థితి. అలాంటి సందర్భంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైసీపీలో వర్గ విభేదాలు టీడీపీకి కలిసొచ్చే అంశంగా మారుతుంది. అంతర్గత చర్చలు వైసీపీ పార్టీలో కనిపించడం లేదు. పార్టీ గత సార్వత్రిక ఎన్నికల్లో భారీగా నష్టపోయినా ఒకరిపై ఒకరు బహిరంగ విమర్శలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా నెల్లూరు నగర వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న నల్లపరెడ్డి పెంచల్ రెడ్డిని తొలగించి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ను నియమించారు. ఈ నియామకం ప్రస్తుతం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి సిఫారసు మేరకు జరిగింది. ఈ నేపథ్యంలో పదవి కోల్పోయిన సన్నపరెడ్డి పెంచల్ రెడ్డి ఆనం విజయ్ కుమార్ రెడ్డిపై బహిరంగంగా తిరుగుబాటు బావుటా ఎగురవేశారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆనంపై పలు విమర్శలు చేశారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఆయన చుట్టూ ఉండే వారికి పదవులు ఇస్తున్నారని, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ పూర్తిగా నిర్వీర్యం చేశారని ఆరోపించారు. రాష్ట్ర పిలుపు మేరకు జరిగిన అన్ని కార్యక్రమాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఫెయిల్ అయిందని ఆరోపించారు. ఈ నియోజకవర్గంలో ఉన్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఒంటెద్దు పోకడే అందుకు కారణమని ఆయన ఆరోపించారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి వల్ల వైసీపీ పార్టీ రోజు రోజుకి దిగజారిపోతుందని ఆరోపించారు. మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పుకున్నప్పటి నుంచి నెల్లూరు రూరల్లో వైసీపీ పరిస్థితి బాగోలేదంటూ సన్నపురెడ్డి ఆరోపణలు చేశారు. దీనికి ప్రతిగా ప్రస్తుత నెల్లూరు నగర అధ్యక్షుడు బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ కు పరిచయ కార్యక్రమం అంటూ మాజీ కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డి, వెంకట జ్యోతిరావు, శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షుడు చెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తదితరులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి తరపున ఆయన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి సన్నపురెడ్డి పెంచల్ రెడ్డిపై ధ్వజమెత్తారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీ అడ్రస్ గల్లంతైందని, మొదటి నుంచి పార్టీని బిల్డప్ చేసుకుంటూ ఆనం విజయ్ కుమార్ రెడ్డి వస్తున్నారని, పార్టీ అత్యంత పటిష్టంగా తయారైందని ఆనం వర్గీయులు తెలిపారు. సన్నపరెడ్డి పెంచల్ రెడ్డి వ్యాపారాలు చేసుకుంటూ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా మారుతాడని ఆరోపించారు. ఎవరూ లేని సమయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి వయసు రీత్యా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి తప్పుకున్న నేపథ్యంలోనే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేరుగా ఫోన్ చేసి ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించారని పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విజయ్ కుమార్ రెడ్డి లేకుంటే కార్యకర్తలకు దిక్కే లేదని వారు పేర్కొన్నారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్లో పార్టీ పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు విజయవంతం చేశారని, అలాంటి నేతపై విమర్శలు చేయటమేంటని వారు ప్రశ్నించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి సిఫారసు చేసిన వారందరికీ పార్టీలో పదవులు ఇచ్చారని వారు పేర్కొన్నారు. ఆదాల వర్గీయులు కొందరు కావాలనే ఆనం విజయ్ కుమార్ రెడ్డి కార్యక్రమాలను వ్యతిరేకిస్తున్నారని, ఆదాల వర్గం ఎక్కడా పార్టీ కార్యక్రమాలకు పాల్గొనడం లేదని ఆరోపించారు. విద్యుత్ సమ్మె జరిగినప్పుడు ఆదాల వర్గీయులు నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జిని అడుక్కుని ఆ కార్యక్రమానికి హాజరయ్యారే తప్ప ఇంకెక్కడా హాజరు కాలేదని వారు గుర్తు చేశారు. విజయ్ కుమార్ రెడ్డితో కలిసి పనిచేయాల్సిన ఆదాల వర్గం పార్టీ కోసం పనిచేయటం లేదని వారు ఆరోపించారు. ఆదాలకు వయసు పైబడిన దానివల్లే ఆయన్ను పార్లమెంటరీ పరిశీలకులుగా జగన్మోహన్ రెడ్డి నియమించారని విజయ్ కుమార్ రెడ్డి వర్గం ఆరోపించింది. ఇలా రెండు వర్గాల మధ్య ఆరోపణల పరంపర కొనసాగుతుంది. ఈ తరుణంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఈలోపు నెల్లూరు నగర కార్పొరేషన్ ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, నగర కార్పొరేషన్లో కార్పొరేటర్లను వైసీపీ ఏ స్థాయిలో గెలుచుకుంటుందో తేలాల్సి ఉంది. స్థానిక ఎన్నికలను ముందు పెట్టుకుని ఈ సందర్భంగా బీఫామ్లు ఎవరి ద్వారా పొందుతారో తేలాల్సి ఉంది. రాబోయే స్థానిక ఎన్నికలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీకి పెద్ద సవాలుగా మారనుంది. ప్రస్తుతం నెల్లూరు రూరల్లో వైసీపీ వర్గ పోరును ఎవరు తీరుస్తారు? ఎవరు సమన్వయం చేస్తారు? రెండు వర్గాలుగా ఉన్న వైసీపీ నాయకత్వాన్ని, కార్యకర్తలను కలుపుకుని పోయే నాయకుడు ఎవరు అనే ప్రశ్నలు వైసీపీ కార్యకర్తల్లో ఉంటున్నాయి. నెల్లూరు రూరల్లో బలంగా ఉన్న టీడీపీని ఎదుర్కోవాలంటే రెండు వర్గాలుగా ఉన్న వైసీపీ ఒక వర్గం కాక తప్పదు. వైసీపీ వర్గ పోరు ఇలాగే కొనసాగితే స్థానిక ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించుకునే అవకాశాలు లేకపోలేదు. నెల్లూరు రూరల్ వర్గ పోరును అధిష్టానం పరిగణలోకి తీసుకుంటుందా? రెండు వర్గాల మధ్య సమన్వయం కుదురుతుందా అన్న విషయాలు తేలాల్సి ఉంది. విఆర్ హై స్కూల్ ఆధునీకరణ బాధ్యత తీసుకోవటం సంతోషంగా ఉందని, పనులు చివరి దశకు వచ్చాయని పొంగూరు శరణి పేర్కొన్నారు. ఆమె డిజిటల్ ఎక్విప్మెంట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా తరగతుల్లో ఏర్పాటు చేయాల్సిన ఫర్నిచర్, పెయింటింగ్స్ పై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదలైన పిల్లలకు మంచి చదువు అందించాలని ఆశపడతారని, కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల రాజీ పడతారని తెలిపారు. అటువంటి వారి పిల్లల కోసమే నాన్న వీఆర్సీని ఆధునీకరిస్తున్నారని తెలిపారు.
నేను ఈరోజు ఇక్కడ విఆర్ స్కూల్కి వచ్చానండి. సో విఆర్ స్కూల్లో దగ్గరుండి నేను ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకొని, మా నాన్నగారు నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. విఆర్ స్కూల్ని ఎలా అన్నా నువ్వు అప్గ్రేడ్ చేయాలి, ఎలా అన్నా ఇది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ అవ్వాలి అని చెప్పారు. అండ్ స్కూల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ బాగా జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఇది ఒక సిఎస్ఆర్ యాక్టివిటీలా చేస్తున్నారు. ఏ పేరెంట్ కన్నా వాళ్ళ చిల్డ్రన్ని ఒక మంచి స్కూల్లో చదివించాలి అని ఉంటుంది. వైసీపీ వాళ్ళు గత ఐదేళ్ళుగా ఈ స్కూల్ని ఎందుకు మూతేశారో నాకైతే అర్థం కావట్లేదు.
ఎందుకంటే ఎంతో ఎంతోమంది విద్యార్థులు ఈ స్కూల్లో చదివి గొప్ప వాళ్ళు అయ్యారు. మా నాన్నగారు కూడా ఈ స్కూల్లో చదివారు. దాని తర్వాత మా నాన్నగారు ఈ స్కూల్లో ఉద్యోగం చేశారు టీచర్ లాగా. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారంటే ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తప్పకుండా నేను చదివిన స్కూలే అని. సో ఈరోజు జూన్ ట్వంటీ థర్డ్న ఈ స్కూల్ స్టార్ట్ అవుతుందండి. అడ్మిషన్స్ కూడా ఫుల్ అయిపోయాయి, అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయాయి. నిన్న మీరు చూసుంటే చాలామంది పేరెంట్స్, ఇప్పటికీ కూడా చాలామంది పేరెంట్స్ వస్తున్నారు, చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు, అడ్మిషన్స్ కావాలంటున్నారు. కానీ అడ్మిషన్స్ థౌజండ్ కెపాసిటీ అండి ఈ స్కూల్. సో అడ్మిషన్స్ మొత్తం క్లోజ్ అయిపోయాయి. ఈ స్కూల్లో చూసేటట్టయితే ఇంటరాక్టివ్ ప్యానెల్స్ నుంచి డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యము. నారాయణ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అందరూ డిజిటల్ ఆంధ్రప్రదేశ్ని చెయ్యాలి అని గొప్ప సంకల్పంతో ఉన్నారు. సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో డిజిటల్ స్క్రీన్స్ పెట్టాము ఇంటరాక్టివ్ ఎడ్యుకేషన్ కోసం. అదేవిధంగా స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ తీసుకొస్తున్నాము, కరికులంలో ఇంటిగ్రేట్ చేస్తున్నాము. మీరు స్పోర్ట్స్ కోచ్ చూసేటట్టయితే పీపీ టైల్స్ వర్క్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక త్రీ ఫోర్ డేస్లో స్పోర్ట్స్ గ్రౌండ్స్ కంప్లీట్ అయిపోతాయి. ప్లే ఎక్విప్మెంట్ వచ్చేసింది. మీరు స్టార్టింగ్ నుంచి చూసేటట్టయితే చాలా అద్భుతంగా కూడా ప్లేస్ చేసామండి. అండ్ క్లాస్ రూమ్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వచ్చు, చైర్స్ అవ్వచ్చు, హై క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అది నర్సరీ నుంచి నైన్త్ క్లాస్ వరకు హై క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో వెళ్తున్నాం. ఎకోస్టిక్ ప్యానల్స్ అవ్వచ్చు, లెగో బాల్స్ అవ్వచ్చు, ఏవేవైతే ఒక స్టూడెంట్కి హోలిస్టిక్ డెవలప్మెంట్కి కావాలో ఖచ్చితంగా అవన్నీ ఈ స్కూల్లో దొరుకుతున్నాయండి. మా నాన్నగారి సంకల్పం ఒకటే, ప్రతి ఒక్క నిరుపేదలు ఈ స్కూల్లో చదివి ఇప్పుడు నేను ఏ పొజిషన్లో అయితే ఉన్నానో గొప్ప వాళ్ళు అవ్వాలి అని గొప్ప సంకల్పంతో ఉన్నారు. అండ్ తప్పకుండా టీడీపీ ప్రభుత్వం వచ్చింది. అండ్ మా నాన్నగారు ఎస్పెషలీ ఈ విద్యా సంస్థకి, విఆర్ స్కూల్కి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇది ఒక గొప్ప స్కూల్గా చేస్తారు. అండ్ ఈ స్కూల్ నుంచి ఎంతోమంది నిరుపేదలు కూడా ఒక గొప్ప పొజిషన్లో ఉంటారు. అండ్ అదేవిధంగా మీరు సబ్జెక్ట్స్ తీసుకునేటట్టయితే, లేకపోతే సెకండరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి, ఎన్నో ఇనిషియేటివ్స్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్లో ఎన్నో కొత్త కొత్త ఇనిషియేటివ్స్ వస్తున్నాయి. సో ఆ ఇనిషియేటివ్స్ అన్నీ ఈ స్కూల్లో కరికులం ఇంటిగ్రేటెడ్ ఉంటాయి. మీరు మ్యూజిక్ అవ్వచ్చు, డాన్స్ తీసుకోండి, లేకపోతే డ్రామా తీసుకోండి, అవన్నీ మేము ప్రీ ప్రైమరీ లెవెల్ నుంచే ఇంటిగ్రేట్ చేస్తాం. సో తప్పకుండా ఈ స్కూల్ సక్సెస్ఫుల్ అవుతుంది. అండ్ జూన్ ట్వంటీ థర్డ్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్స్ పెంచే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇక్కడ ఎన్నైతే రూమ్స్ ఉన్నాయో ప్రతి ఒక్క రూమ్లో స్టూడెంట్ స్ట్రెంగ్త్ క్యాలిక్యులేట్ చేసాం. సో ప్రతి ఒక్క రూమ్ కెపాసిటీ బట్టి మేము స్టూడెంట్ స్ట్రెంగ్త్ ఎస్టిమేట్ చేస్తే అది థౌజండ్కి వచ్చింది. సో అడిషనల్గా మా నాన్నగారు ఈ విఆర్ కాలేజ్ కూడా ఉంది కదా, దాన్ని కూడా తీసుకొని ఇదే విధంగా విఆర్ స్కూల్ ఎలా అయితే రెనోవేట్ చేసామో విఆర్ కాలేజ్ కూడా రెనోవేట్ చేసి దానిలో ఎక్స్ట్రా రూమ్స్ ఇస్తాము అని చెప్పారు.